హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో dasara నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు చేసుకునే ప్రసాదం దద్దోజనంని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని చేసుకోవడం చాలా ఈజీ కాబట్టి ఎవరైనా కూడా చేసేసుకుంటారు. కానీ కలిపిన చాలాసేపటి వరకు పులిసిపోకుండా గట్టిపడిపోకుండా ఉండాలి అంటే ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా మనం అన్నాన్ని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యాన్ని ఒకటి రెండు సార్లు బాగా కడుక్కుని ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. మీకు టైం ఉంటే బియ్యాన్ని నానబెట్టుకుని తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది, లేకపోయినా కూడా పర్వాలేదు. కుక్కర్లో డైరెక్ట్గా ఇలా పెట్టేసుకుని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఒకసారి అన్నాన్ని అంతా కూడా గరిటతో కానీ చేతితో కానీ ఇలా బాగా మెదుపుకుని పెట్టుకోవాలి. అన్నం బాగా వేడిగా ఉంటే కనుక గరిటెతోటే మెదుపుకోండి, లేదంటే ఇలా చేతితో మెదుపుకుంటే ఇంకా బాగా వస్తుంది. తర్వాత దీని మీదకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకున్నాక మనం దీంట్లోకి కావలసిన పోపునైతే వేసుకుందాము. పాన్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేగేటప్పుడే పది జీడిపప్పు పలుకుల్ని, నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పావించు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి, పావు స్పూన్ మిరియాలని కూడా వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసే ముందు పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ, పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకుంటున్నాను. ఇది వద్దు అనుకుంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం దద్దోజనంలోకి కావలసిన కమ్మటి పెరుగును అయితే తీసుకోవాలి. పెరుగును కూడా పైన ఉండే మీగడతో పాటు తీసుకుంటేనే దద్దోజనానికి రుచి బాగుంటుంది. నేను బియ్యం తీసుకున్న గ్లాస్ తోటే మూడున్నర గ్లాసుల వరకు పెరుగునైతే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు కవ్వంతో ఎక్కడా కూడా తొరక అనేది లేకుండా మీగడ బాగా కలిసేలాగా చిలికించుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని మనం ఆల్రెడీ మెదిపి పెట్టుకున్న అన్నంలోకి వేసుకుని కలుపుకోవాలి. దీనికి గరిటెతో కలపడం కంటే ఇలా చేత్తో కలుపుకుంటేనే మనకి ఎక్కడా కూడా అన్నం అనేది ఉండలుండలుగా లేకుండా పెరుగును మొత్తం బాగా మెదుపుకుంటూ కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న పోపును వేసేసుకుని ఒక్కసారి గరిటెతోటే మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసిన తర్వాత మనకి daddojanam అయితే రెడీ అయిపోతుంది. ఇది తొందరగా పులిసిపోకుండా ఉండాలి అన్నా, కలిపిన చాలాసేపటి వరకు గట్టిపడిపోకుండా ఉండాలి అన్నా దీంట్లోకి కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. ఇలా పాలు వేయడం వల్ల తొందరగా గట్టిపడిపోకుండా ఉంటుంది, పులిసిపోకుండా కూడా ఉంటుంది. మనం తీసుకునే అన్నాన్ని బట్టి పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు పాలనైతే వేసుకుంటున్నాను. పాలు వేసిన తర్వాత ఒక్కసారి అంతా కలుపుకున్నాము అంటే మనకి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే మనకి తొందరగా గట్టిపడిపోకుండా ఉంటుంది. నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు ప్రసాదమైన kammani daddojanam అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా దద్దోజనాన్ని చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా పెట్టచ్చు.
నేను చెప్పిన ఈ చిన్న చిన్న మార్పులతోటి ఈసారి daddojanam మీ ఇంట్లో ఒక్కసారి చేసి చూడండి. మీరు చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.